ప్రేక్షకులందరికీ నమస్తే. కొద్ది రోజుల క్రితం NCERT partition horrors remembrance day అని ఒక మాడ్యూల్ని రిలీజ్ చేసిందండి. అంటే మీకు ఆల్రెడీ తెలుసు, విభజన జరిగింది మన దేశానికి. ఏదైతే అఖండ భారతదేశం ఉంటుందో దాని విభజన జరిగింది 1947లో. ఈ విభజనకి కారణం ఎవరు, అది ఈ ఫైల్ తెలుపుతుందన్నమాట. సో నేనేం చేస్తాను ప్రేక్షకును, ఈ ఫైల్ లింక్ని నేను గూగుల్ డ్రైవ్లో పెట్టి ఆ లింక్ని కూడా మీకు షేర్ చేస్తాను. సో చాలామంది ఈరోజు కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే, సావర్కర్ ప్రతిపాదించాడు భారతదేశాన్ని విభజన చేయాలని, ఆయన చెప్పినందుకే విభజన అయింది అని అంటారు. ఇది చాలా ఫన్నీగా ఉంటుంది ప్రేక్షకులు. ఎందుకంటే అధికారం ఎవరి చేతిలో ఉందండి? అధికారం అనేది కాంగ్రెస్ చేతిలో ఉంది. మరి సావర్కర్కి కాంగ్రెస్కి సంబంధం లేదుగా. సావర్కర్ ఏం చేశారంటే కాలాపానీలో ఉన్నారు, అండమాన్ అక్కడ ఉన్నారు. తర్వాత ఆయన అక్కడి నుంచి బయటికి వచ్చి బ్రిటిష్ వాళ్ళకి లెటర్ రాశారు. రాసి బయటికి వచ్చి ఆయన మా నాన్న ఆయన ఉన్నారు. పార్టిసిపేట్ చేయనని కూడా ఆయన లెటర్లో రాశారు, అలాగే చేశారు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక 10 సంవత్సరాలు అక్కడ ఉన్నాడు ఆయన. మరి పార్టీషన్ జరగాలని అంతకుముందు ఎవరు రాశారు అంటే, మనకు కొంచెం హిస్టరీలో వెళ్తే సర్ సయ్యద్ అహ్మద్ అంటారు. సర్ని తీసేయండి మీరు, అహ్మద్ అనే వ్యక్తి మా మెజారిటీ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హిందువులతో కలిసి ఉండలేరు, మా కల్చర్ వేరు, ఇవన్నీ వేరు అని చెప్పారన్నమాట. ఇది ఎప్పుడు సావర్కర్ గారు 4 సంవత్సరాల వయసున్నప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్. మరి బీజం ఎక్కడ పడింది? భారతదేశాన్ని విడగొట్టాలనే బీజం ఎక్కడ పడింది? 1920లోనే పడింది. అప్పుడు సావర్కర్ గారు పిక్చర్లో కూడా లేరు. సో అప్పుడు ఆ పిక్చర్లో పడింది. తర్వాత కాలంలో అఫ్కోర్స్ సావర్కర్ కూడా ఏం చెప్పారు, ముస్లింలు హిందువులు కలిసి ఉండలేరు, కానీ ఏ ముస్లింలు అయితే భారతదేశం నా దేశం అని అనుకుంటారో వాళ్ళతో మనం కలుపుకొని పోవాలని చెప్పారు. ఆయన కరెక్టే చెప్పాడు. కానీ ముస్లింలు కలిసి ఉంటారా? ఈ రోజు కూడా సర్తాన్ సే జుదా అంటున్నారు. సో వీళ్ళు కలిసి ఉంటారా లేదా మరి వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. చాలామంది నేను భరతమాతకి జై అనను, నేను జెండాకు సల్యూట్ కట్టను అంటే నువ్వు ఈ దేశంలో కలవట్లేదు. సో కలవని వాళ్ళని వదిలేయాలి. సావర్కర్ అదే చెప్పారు. సో తర్వాత కాలంలో ఏం జరిగింది, జిన్నా ఒక లీడర్గా ఎదిగారు. ఆ ఎదగడానికి కూడా కారణం గాంధీ అని అంటారు చాలామంది. ఎందుకంటే గాంధీ గారు కనుక జిన్నాను కలిసి ఆయనను గొప్పవాణ్ణి చేయకుంటే బహుశా జిన్నా ఎవడో కూడా మనకు తెలిసేది కాదు. సో మొత్తానికి ఏంటంటే జిన్నా 1940 నుంచే పట్టుబట్టి గొడవలు చేయడము, డైరెక్ట్ యాక్షన్ డే కూడా అందుకే వచ్చింది. డైరెక్ట్ యాక్షన్ డేలో ఏం చేశారంటే, మాకు కనుక సపరేట్ పాకిస్తాన్ ఇవ్వకుంటే మేము గొడవలు చేస్తాము అని ఓపెన్గా కాల్ ఇచ్చారు. ఇది కలకత్తాలో. సో ఈ కలకత్తాలో ఎప్పుడైతే డైరెక్ట్ యాక్షన్ డే అని కాల్ ఇచ్చారో అప్పుడు ఆ పోడియం మీద కమ్యూనిస్ట్ లీడర్లు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో ముఖ్యమైన వాడు ఎవరంటే జ్యోతి బసు, ఎవరైతే బెంగాల్కి చీఫ్ మినిస్టర్గా తర్వాత కాలంలో అయ్యాడు. సో అక్కడ కాల్ ఇచ్చి హిందువులను చంపండి, నరకండి, ఇవన్నీ కాళ్ళు ఇచ్చారు. సో భారతదేశం స్వతంత్రం కాకముందు నుంచే ఈ ముస్లింలు ఎవరెవరైతే మెజారిటీలో ఉన్నారో కొన్ని ఏరియాలలో అక్కడ గొడవలు స్టార్ట్ అయ్యాయి. సో బ్రిటిష్ వాళ్ళు ఏంటంటే 1948లో భారతదేశాన్ని హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతామన్నారు. కానీ రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళు చాలా లాస్ అయ్యారు. వాళ్ళకు ఒక రకమైన భయం కూడా పట్టుకుంది. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ వస్తాడేమో, మా తాట తీస్తాడేమో అని వీళ్ళకు భయం కట్టుకుంది. కాబట్టి ఒక సంవత్సరం ముందే మేము ఇచ్చేసి వెళ్తాము, ఇచ్చేసి కూడా ఎవరికి వెళ్తాము, నెహ్రూలు గాంధీలు ఎవరైతే వాళ్ళ మాట వింటారో వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళారు. సరే, ఒకవేళ సావర్కర్ గారికి అంత బలం ఉంటే, భారతదేశాన్ని విడగొట్టేంత పవర్ ఉంటే అధికారంలో ఉన్నది ఎవడండి? బ్రిటిషోడు ఉన్నాడు. బ్రిటిషోడు హ్యాండ్ ఓవర్ చేసిన రాజ్యాధికారం ఎవరైతే తీసుకున్నారో నెహ్రూ గాంధీలు ఉన్నారు, వాళ్ళకు పవర్ ఉంది. సో వాళ్ళు ఆపగలిగే వాళ్ళు, భారతదేశం విడిపోకుండా ఆపగలిగే వాళ్ళు. వాళ్ళు ఆపలే. జిన్నా గొడవలు చేస్తున్నాడు, డైరెక్ట్ కాల్ ఇచ్చాడు, డైరెక్ట్ యాక్షన్ డేకి కాల్ ఇచ్చారని వీళ్ళు భయపడిపోయి డివిజన్కి ఒప్పుకున్నారు. సో దాంట్లో సావర్కర్ని తెచ్చి పెడితే నిజమైతే దాగలేదు కదండి. సో డైరెక్ట్ యాక్షన్ డే రోజు కూడా కలకత్తాలో అనేక మంది హిందువులను చంపడం మొదలుపెట్టారు ఈ జిన్నా తొత్తులు, ఈ జిహాదీలు. సో అప్పుడేం జరిగింది, కొందరు హిందువులు కూడా అక్కడ కలకత్తాలో హిందూ మెజారిటీ ఉంది కాబట్టి ముస్లింలు హిందువులను చంపడం మొదలు పెడితే కొందరు హిందువులు కూడా ఆయుధాలు పట్టుకున్నారు. దాంట్లో గోపాల్ గారు ఉన్నారు. సో ఆయన ఏం చేశారంటే ఆయన కూడా ముస్లింలను చంపడం మొదలుపెట్టారు. పోతే ఆయన క్లియర్ కట్గా స్టేట్మెంట్ ఇచ్చారు, ఎవరైతే పూర్ హిందూ ముస్లింలు ఉన్నారో వాళ్ళ జోలికి పోలేదు, పిల్లల జోలికి పోలేదు, స్త్రీల జోలికి పోలేదు వాళ్ళు. కానీ ఈ జిహాదీ ముస్లింలు ఏం చేశారు, మగవాళ్ళని చంపడమే కాకుండా చిన్నపిల్లల్ని చంపడం, స్త్రీలని చంపడం, వాళ్ళని రేప్ చేయడం, ఇవన్నీ తప్పించుకోవడానికి ఆ కాలంలో కోల్కతాలో ఉన్న హిందూ మహిళలు ఏం చేశారంటే బావిలో పడిపోయారు, తమను తాము ఆహుతి చేసుకున్నారు, ఆత్మహత్య చేసుకున్నారు. ఇది చరిత్ర.
సో తర్వాత కాలంలో ఏం జరిగిందంటే హిందువులు కూడా రివోల్ట్ చేయడం మొదలుపెట్టేసరికి ఈ గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేసిన ఈ జిహాదీలు ఏం చేశారంటే నోవాఖలికి పారిపోయి అక్కడెక్కడైతే ముస్లిం మెజారిటీ ఉందో అక్కడ గొడవలు స్టార్ట్ చేశారు. పోతే గాంధీ ఏం చేశాడు? ముస్లింలు వచ్చి హిందువులను చంపుతుంటే ఏం పట్టించుకోలే 2-3 రోజులు. కానీ ఎప్పుడైతే హిందువులపై ముస్లింలను చంపడం మొదలుపెట్టారో అప్పుడు ఈయనకు జ్ఞానోదయం కలిగి ఈయన పరిగెత్తుకొచ్చి వద్దు వద్దు గొడవలొద్దు అని ఈ గోపాల్ గారిని వీళ్ళనందరినీ ఆపారండి. ఈయన ఆపితే వీళ్ళు కూడా ఆగిపోయారు. బట్ అప్పటికే ఒక 60,000 మంది కలకత్తాలోనే చచ్చిపోయారు అని మనకు తెలుసు. సో ఇప్పుడు నేను చెప్పే నోవాఖాలీ ఎక్కడ ఉండింది? అది బంగ్లాదేశ్లో ఉంది ఇప్పుడు. ఎందుకంటే డివిజన్ తర్వాత నోవాఖాలీ అంతా అక్కడికి వెళ్ళిపోయాయి. నోవాఖాలీలో ఈ పూట కూడా ఈ బంగ్లాదేశ్లో అల్లర్లు జరుగుతున్నాయి కదా, నోవాఖాలీలో జరుగుతున్నాయి, మనకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే అక్కడ ముస్లిం మెజారిటీ ఉంది. సో ఎక్కడెక్కడైతే ముస్లిం మెజారిటీ ఉంటుందో వీళ్ళకు ఆ జిహాద్ అనే దురద వస్తుంది, వాళ్ళు గొడవలు చేస్తారండి. సో ఈ ఫైల్ దగ్గరికి వస్తే పార్టీషన్ హర్రర్స్ రిమెంబరెన్స్ డే గురించి 2021లో కూడా మోదీ గారు ఒక పిలిపించారు. ఏమని చెప్పారు? Partition's pains can never be forgotten. Millions of our sisters and brothers were displaced and they lost their lives due to mindless hate and violence. ఈ mindless state of hate and violence ఎక్కడి నుంచి వస్తుందండి? జిహాదీల నుంచి వస్తుంది. వాళ్ళే కదా గొడవలు చేసేది ఫస్ట్, దానికి రియాక్షనర్గా హిందువులు చేస్తారు. సో అది 14th August, దాన్ని గుర్తుపెట్టుకుందాం. అంటే మనకు స్వతంత్రం రాకముందు ఒక రోజు ముందే ఈ నరమేధం మొదలుపెట్టారు ఈ జిహాదీలంతా. సో మరి ఈ పార్టీషన్ని ఆపడానికి ప్రయత్నం చేయలేదంటే చాలామంది చేశారు, కానీ అవన్నీ ఈ జిన్నా అనే క్యాండిడేట్ వినలేదు. మాకు మా కల్చర్ వేరు, హిందూ ముస్లింలు కలిసి ఉండలేరు, మా సంస్కృతి వేరు అని జిన్నా ఆ కాలంలో చెప్పాడండి. అదే స్టేట్మెంట్ని ఈ ఆసిఫ్ మునీర్ అనే పిచ్చినా కొడుకు రిపీట్ చేశాడు. పిచ్చినా కొడుకు ఎందుకంటున్నాను, నా సెంటిమెంట్ని కాస్త అర్థం చేసుకోండి ప్రేక్షకులు. దాని తర్వాతనే ఈ పెహల్గాం అటాక్ జరిగింది. దానికి ప్రతిగా ఆపరేషన్ సింధూర్ చేశాం. సో హిందువులు ముస్లింలు కలిసి ఉండలేరు, మేము ముస్లింలం కలిసి ఉండలేరు అని చెప్పింది ముస్లింలే చెప్పారు, ఏ హిందూ చెప్పలే. హిందూ అన్ని చోట్ల అడ్జస్ట్ అయిపోతాడండి, ప్రాబ్లం అంతా ఈ జిహాదీలతో. సో ప్రయత్నం చేశారు, కుదరలేదు. సో అప్పుడు ఏం జరిగింది అనేది కూడా మనం విందాం.
ఇది కొందరు స్త్రీలు తమని తాము తప్పించుకోవడానికి బాయిలల్లో దూకారు. ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. డ్రైనేజీలు నిండిపోయాయి, డ్రైనేజీలు బ్లాక్ అయిపోయాయి శవాలతో. కలకత్తాలో, నేను ఎక్కడో మాట్లాడట్లా, కలకత్తాలో. ఇవన్నీ మన చరిత్ర, దీన్ని మనం మర్చిపోకూడదు. సర్దార్ పటేల్ గారు కూడా ఏమన్నారు, I'm not in favour of partition, I'm against it, but ఇది చేదు మాత్రగా మనం ఒప్పుకోవాలి, తప్పదు. నెహ్రూ కూడా ఏమన్నారు, నెహ్రూ కూడా ఒప్పుకున్నారు. తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే మౌంట్ బ్యాటన్ కారణం అంటారు. I did not partition India, ఇది Mountbatten statement. The plan for partition has been accepted by Indian leaders. ఇప్పుడు నెహ్రూ, గాంధీ వీళ్ళంతా ఒప్పుకుంటే వాడు కూడా చేయాల్సి వస్తుంది. తర్వాత వీళ్ళు ఏమంటారు, గాంధీ గారు అసలు ఒప్పుకోలేదండి, నా శవం మీద పార్టిషన్ జరగాలని కోరుకున్నారు. మరి శవం మీద పార్టిషన్ జరగాలని గాంధీ గారు అంటే మరి పార్టిషన్ అయితే ఈయన ఏం చేశాడు? ఏం చేయలే, ఊరుకున్నాడు. నెహ్రూ ఒప్పుకున్నాడు, పటేల్ ఒప్పుకున్నాడు కాబట్టి నేనేం చేయలేను అని ఈయన చేతులు ఎత్తేశాడు. గాంధీ, ఈ నెహ్రూ ఏమన్నాడు, గాంధీ గారు ఏమనట్లేదు కాబట్టి పార్టిషన్ జరిగింది, నాకేం ప్రాబ్లం లేదు అని ఈయన అన్నాడు. ఇప్పుడు వీళ్ళందరూ ఒప్పుకొని మన దేశాన్ని విడగొట్టి సావర్కర్ని ఎందుకండి బ్లేమ్ చేస్తారు? అంటే కామెడీ. అంటే చెవిలో కాలీఫ్లవర్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి నోటికొచ్చింది ఏదైనా వాగొచ్చు, అబద్ధాలన్నీ చెప్పొచ్చు, ఇలా ఉంటుంది. సో ఒకటే మనం ఏంటంటే ప్లానింగ్ చేసి ఉంటే ఈ నరమేధం జరిగేది కాదు. ఎందుకంటే 10 లక్షల మంది ఈ డివిజన్ వల్ల పంజాబ్లో అక్కడంతా చచ్చిపోయారండి. మొదలుపెట్టింది ఎవరు? మళ్ళీ జిహాదీలే. వీళ్ళు మొదలుపెట్టారు కదా, ట్రైన్లన్నీ శవాలతో నిండొచ్చేవి. అంతే పాకిస్తాన్లో చంపేసి ఆ శవాలన్నింటినీ ఆ రైల్లో పెట్టి ఇక్కడికి భారతదేశానికి పంపించేవాళ్ళు. పోనీ ఎవరైనా హిందువులు పారిపోయి వస్తే గాంధీ గారు ఏమంటారు, నువ్వు ఎందుకు వచ్చావు, అక్కడే ఉండొద్దా? ఇక్కడున్న మసీద్లలో హిందువులు తలదాచుకుంటే గాంధీ గారు నువ్వు అందుకు ఎక్కడ పోయావు, నువ్వు అక్కడే చచ్చిపోవద్దా? ఇవన్నీ స్టేట్మెంట్లు అండి గాంధీ గారిది. చాలా గొప్పోడైన ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఈ గాంధీ గారు ఏమంటున్నారు చూడండి, 9th June 1947, if the Congress wishes to accept partition it will be against my advice. అంటే నా అడ్వైజ్ ఇవ్వలే, but I will not oppose it with violence or anger. నేను అపోజ్ చేయను. ఎవరో పార్టీషన్ జరుగుతుంది అని ప్రొటెస్ట్ చేస్తే గాంధీ వద్దన్నాడు, ఇది జరిగిపోతుంది జరిగిపోని. మరి ఎందుకండి అనవసరంగా సావర్కర్ గారిని బ్లేమ్ చేస్తారు? సో ఇక్కడ ఒక మంచి స్టేట్మెంట్ ఉంటుందండి.
అది వీళ్ళకందరికీ ఏదో మిరపకాయ పెట్టినట్టు అయిపోయింది. ఆ స్టేట్మెంట్ ఏంటంటే culprits of the partition. In this way ultimately on 15th August 1947 India was divided. But this was not the doing of any one person. అంటే ఒక్కరి వల్ల ఇది జరగలేదు. ఎవరెవరి వల్ల జరిగిందంట? There were three elements responsible for the partition of India. First Jinnah, who demanded it. Jinnah demand చేశాడు. ఇప్పుడు ఈ క్యాండిడేట్ డిమాండ్ చేసి డైరెక్ట్ యాక్షన్ డే చేయకుండా జనాలను, మన హిందువులను చంపకుండా ఎందుకు డివిజన్ అయ్యేదండి? అయ్యేది కాదు కదా. Next second, the Congress which accepted it. Congress accept చేయకుండా డివిజన్ ఎందుకు జరుగుతుందండి? జరగదు కదా. Next third, Mountbatten who implemented it. ఈ ముగ్గురి వల్లనే డివిజన్ అయింది. కానీ సావర్కర్ ఎందుకు చేస్తాడంటే డివిజన్? ఆయనకు అంత పవర్ ఉందా? అంత పవర్ ఉంటే బ్రిటిష్ వాళ్ళని కూర్చోబెట్టి రండ్రా ఇక్కడ డివైడ్ చేసేయండి అని చెప్పాలి. మళ్ళీ సావర్కర్ గారు కూడా ఏం చెప్పారు? ఇక్కడున్న హిందువులు ఎవరైతే ముస్లింలు ఉన్నారో మొత్తం అక్కడికి వెళ్ళిపోవాలి, అక్కడున్న హిందువులంతా ఇక్కడికి వచ్చేయాలి, అంటే మొత్తం మార్పిడి జరిగిపోవాలి. ముస్లింలకు పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇచ్చేసాం కాబట్టి వాళ్ళు వెళ్ళిపోవాలి, హిందువులకు భారతదేశం ఉంటుంది. ఈ మాటనే అంబేద్కర్ కూడా చెప్పారు కదా, మొత్తం చేంజ్ ఆఫ్ పాపులేషన్ జరిగిపోవాలి. అది జరిగిందా? జరగలే. అక్కడ పోయేటోడు అక్కడ పోయాడు, మళ్ళీ ఇక్కడ 2-3 కోట్ల మంది ముస్లింలు ఉండిపోయారు. మరి డివిజన్ ఏం జరిగింది? అసలు డివిజన్ చేసింది ఎందుకు? ఇదండి పాలిటిక్స్, పాలిటిక్స్, పాలిటిక్స్. జవహర్లాల్ నెహ్రూ కూడా ఒప్పుకున్నాడు, పార్టిషన్ బ్యాడ్ అన్నాడు, కానీ ఒప్పుకున్నాడు. కానీ ఈరోజు కాంగ్రెస్ ఏం చేస్తుంది? సావర్కర్ని బ్లేమ్ చేస్తుంది, హిందువులను బ్లేమ్ చేస్తుంది. అసలు హిందువులను అడిగారా మీరు డివైడ్ చేసేటప్పుడు? జిన్నా అడిగాడండి డివైడ్ చేయమని. ముస్లింలు ఈ హిందువులను అడిగారా ఎవరినన్నా? హిందువులను అడిగారా డివైడ్ చేయాలా వద్దా? డివైడ్ చేస్తే అది ఇస్లామిక్ వాళ్ళు చేసుకుంటున్నారు, ఇది హిందూ దేశం చేస్తామని ఒప్పుకున్నారా? మళ్ళీ దీన్ని సెక్యులర్ దేశం చేసి పెట్టారు. ఇదండి ఈ కాంగ్రెస్ ఇవన్నీ ఆడిన నాటకాలు. సో ఇది దాదాపు ఒక 14 పేజీల ఫైల్ అండి, చదువుకోండి డౌన్లోడ్ చేసుకొని. సో ఇది ప్రేక్షకులు, లక్షల మంది చంపబడ్డారు. ఎవరి తొందరపాటు వల్ల అంటే కాంగ్రెస్ పార్టీ తొందరపాటు వల్ల, ప్లానింగ్ లేకుండా చేయడం వల్ల. సో ఈరోజు మళ్ళొకసారి ఆ చనిపోయిన వాళ్లకు సద్గతి కలగాలని మళ్ళీ కోరుకుందాం, కోరుకొని ఈ వీడియో ముగిద్దాం ప్రేక్షకులు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. నమస్తే.